ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా జనవరి నెల పదిహేనవ తేదీలోపు మిధున రాశి వారి లైఫ్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. అసలు ఈ మిధున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి లైఫ్కి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి
మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదంలో, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించని యువకుల కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశి వారి లైఫ్లో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. ఈ రాశి వారికి చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి చేసే ప్రయత్నాలు లభిస్తాయి. శారీరక శ్రమ కొంత అధికం అవుతుంది. అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. సంయమనం అవసరం. ఈశ్వర ధ్యాన శ్లోకం చదవడం శ్రేయస్కరం. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం లభిస్తుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తే లక్ష్యాలు నెరవేరుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో మనోబలం తోడ్పడుతుంది. విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని పనిచేయాలి. సప్తమ కుజ ప్రభావం కారణంగా ఈ రాశి వారికి చిన్న చిన్న సాంకేతిక ఇబ్బందులు అనేవి రావచ్చు. మాటల్లో సౌమ్యత అవసరం. ఆరోగ్యం పైన శ్రద్ధ పట్టాలి. కుటుంబ సభ్యుల సూచనలు పాటించాలి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి స్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్నీ కూడా పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందని చెప్పాలి. మీ జీవితం అయితే ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీరు పడిన కష్టాలన్నింటికి కూడా ప్రతిఫలం అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చు. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అనేది చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరం. ఎందుకంటే ఈ సమయం గ్రహాల ప్రభావంతో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కష్టానికి తగిన ఫలితాలు, ముఖ్యంగా కెరియర్, ఆర్థిక రంగాల్లో మంచి పురోగతి అనేది కనిపిస్తుంది. ఆరోగ్యం పైన మాత్రం మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగాలు, వ్యాపారాల్లో విజయం, విదేశీ అవకాశాలు, ఆర్థిక స్థిరత్వం ఉంటాయి. కానీ ఖర్చులు, మానసిక ఒత్తిడి సమస్యలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జూన్ తర్వాత కాలం మరింతగా అనుకూలంగా మారుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. బాధ్యతలు పెరిగిన గౌరవం ఉంటుంది. న్యాయవాదం, రాజకీయాలు, మీడియా, విద్య వంటి రంగాల్లో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. విదేశీ ధనం, పాత పెట్టుబడి నుండి లాభాలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు అయితే తీరుతాయి. ఆర్థిక పరంగా వాగ్దానాలు, హామీలు ఇవ్వకపోవడం మంచిది. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, జీర్ణ సమస్యలు కూడా రావచ్చు. జాగ్రత్త అయితే చాలా అవసరం. కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వివాహాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. జూన్ తర్వాత నుండి కూడా ఈ రాశి వారికి ఈ ఏడాది చివరి వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జూన్ నుండి డిసెంబర్ వరకు ప్రతి నెల కూడా మీకు కాలం కలిసి వస్తుంది. ఉన్నత విద్య, విదేశీ విద్యకు అనుకూలమైన సమయము, సహకారాలు లభిస్తాయి. ఆగస్టు నుండి అక్టోబర్ మధ్య ఆస్తులు కొనుగోలు చేయడానికి శుభ సమయం కనిపిస్తోంది. ఈ రాశి వారికి కొత్త ఏడాది శని గురుడి అనుగ్రహంతో ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడిని తెలివితేటలు, వ్యాపార మేధస్సుకు సాంకేతిక సంకేతంగా పరిగణిస్తారు. ఇదిలా ఉండగా ఈ కొత్త ఏడాది ప్రారంభంలో మిథున రాశి నుండి గురుడు లగ్న స్థానంలోను, మరొక వైపు పంచమ స్థానం నుండి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేయనున్నాడు. రాహువు అష్టమ స్థానంలో, శనిదేవుడు కర్మస్థానంలో సంచారం చేయనున్నాడు. చంద్రుడు పన్నెండవ స్థానంలో ఉచ్చ స్థితిలో సంచారం చేయనున్నారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది గురుడు, శని, కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా కెరియర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఆరు ఏడాది ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. మెరుగైన ఫలితాలు పొందుతారు. శని రాహు ప్రభావంతో మీ ఆదాయం కూడా చక్కగా పెరగనుంది. ఈ రాశి నుండి చంద్రుడు ఉచ్చస్థితిలో సంచారం చేసే సమయంలో ఏడాది పొడవునా వీరు ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. జూన్ తర్వాత పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా పొందుతారు. ఆగస్టు నుండి అక్టోబర్ సమయంలో ఏదైనా సరే కొత్త ఆస్తులు కొనేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. నవంబర్ పదిహేను నుండి డిసెంబరు పదహారవ తేదీ వరకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి లభించే అవకాశం కూడా కనిపిస్తోంది. కెరీర్ పరంగా మీకు ఇది శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు లగ్న స్థానంలో సంచారం చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయాలు సాధిస్తారు. ఫిబ్రవరి నుండి కూడా జూన్ నెల వరకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. విద్యార్థులకు పోటీ పరీక్షలో మంచి విజయం లభించే అవకాశం కూడా ఉంటుంది. విదేశాల్లో విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి మీ కల నెరవేరే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. జూను, డిసెంబరు నెల ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారం నుంచి చకదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేటి యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనముల గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాలు మంచి నైపుణ్యత ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.